ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం. ఇశ్రాయేలీలు ఏమనుకుంటున్నారో చూడండి, దేవుడు ఏమనుకోవద్దని చెప్తున్నాడు చూడండి. ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం. నీ దేవుడైన యెహోవా నీ ఎదుటి నుండి వారిని, అనగా కనానులో ఉన్న వారిని తోలివేసిన తరువాత నేడు ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను కనానులో ప్రవేశపెట్టాడని మీరు అనుకోకండి. మోషే ఏం చెప్తున్నాడండి ఇశ్రాయేలీలతో? వింటున్నారమ్మా? నా నా భావన మీకు అర్థమవుతుందా? అంటే ఇస్రాయేలీలు ఏమని ఫీల్ అవుతున్నారంట? మేము నీతిమంతులం కాబట్టే దేవుడు మమ్మల్ని కనానులో ప్రవేశపెట్టాడు. మరి అరణ్యంలో సక్ష చచ్చిన ఆరు లక్షల మంది ఎందుకు చచ్చారు? వాళ్ళు పాపులు కాబట్టి. అర్థమవుతుందండి నా భాష, నా భావం మీకు? ఏమనుకుంటున్నారంటే ఇస్రాయేలీలు, మేము నీతిమంతులం కాబట్టే దేవుడు మమ్మల్ని కనానులో వాగ్దాన భూమిలో ప్రవేశపెట్టాడు, మేము బతుకున్నాం, మమ్మల్ని ప్రవేశపెట్టాడు. కా కేవలం ఏంటంటే మేము నీతిమంతులం కాబట్టి. వింటున్నారా? అంటే మరి అరణ్యంలో చచ్చిపోయిన వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు పాపులు కాబట్టి దేవుడు వాళ్ళని చంపేశాడు. ఆలోచించండి, అరణ్యంలో పదిసార్లు తిరుగుబాటు చేశారండి ఇస్రాయేలీలు. దేవుని మీద, నాయకుల మీద ఎన్నిసార్లు తిరుగుబాటు చేశారు? పదిసార్లు తిరుగుబాటు చేశారు. ఆవరేజ్గా లెక్క కడితే ఆవరేజ్గా రోజుకి ముప్పై ఆరు మంది చచ్చిపోయారు. టోటల్గా నలభై ఆరు సంవత్సరాలకు లెక్క కడిగితే ఆరు లక్షల మంది చచ్చిపోయారు. ఎందుకయ్యా ఈ ఆరు లక్షల మంది చచ్చిపోయారంటే దేవుని మీద తిరుగుబాటు చేసి పాపము చేశారు కాబట్టి చచ్చిపోయారు. మరి వీళ్ళు ఎందుకు బతుకున్నారు, వీళ్ళు ఎందుకు ప్రవేశించారు కనానులు అంటే వీళ్ళు ఏమని ఫీల్ అవుతున్నారంట? మేము నీతిమంతులం కాబట్టి దేవుడు మమ్మల్ని కనానులో ప్రవేశపెట్టాడు అని ఫీల్ అవుతుంటే అప్పుడు మోషే అంటున్నాడు, మీరు నీతిమంతులు కాబట్టి కనానులో ప్రవేశపెట్టబడ్డారని అనుకోవద్దు.
దీన్ని మనకు అప్లై చేసుకుందాం. మా వాడికి ఉద్యోగం వచ్చింది, నేను ప్రార్థన చేసిన. నీతిమంతుల ప్రార్థన మనపూర్వకంగా చేస్తే బలము గలదై శక్తి గలదై అని చెప్పేసి ఏలే సందర్భానికి వెళ్ళిపోయి యాకోబు పత్రికలో ఉంటుంది కదా, మూడున్నర సంవత్సరమును వర్షం రాకుండా చేశాడు, మూడున్నర సంవత్సరం వర్షం కురిపించాడు. కాబట్టి దేవుడు నా ప్రార్థన, నా బిడ్డ ప్రార్థన విన్నాడు. Because we are righteous, మేము నీతిమంతులం కాబట్టి దేవుడు మా ప్రార్థన విన్నాడు. మేము నీతిమంతులం కాబట్టి మాకు ఏ రోగాలు రావట్లేదు. మేము నీతిమంతులం కాబట్టి మాకు ఏ లోటు లేదు. మరి బైబిల్ ఏం చెప్తుంది? రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో నీతిమంతులు లేడు. మరి దాని సంగతి ఏంటి? ఎవరు కూడా మేము నీతిమంతులం, మేము పరిశుద్ధులం అని అనుకోవద్దు. అక్కడే ఆన్సర్ ఇచ్చేసాడండి ఐదో వచనంలో. ఏమని చెప్తున్నాడు చూడండి దయచేసి. అక్కడ ఐదో వచనంలో ఏమంటున్నాడు చూడండి దయచేసి. దయచేసి అందరూ చూడాలి ఆ మాట. మేము నీతిమంతులం కాబట్టే దేవుడు మమ్మల్ని ఈ కనాల్లో ప్రవేశపెట్టాడని మీరు అనుకోవద్దు. చచ్చిపోయిన వాళ్ళు చెడ్డోళ్ళని అనుకోవద్దు. అరణ్యంలో మీరు మంచోళ్ళు నీతిమంతులని కాదు. ఏమంటున్నాడో చూడండి ఐదో వచనంలో, నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరచుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు. ఎంత బాగా చెప్పాడండి. మీరు నీతిమంతులని కాదు దేవుడు మిమ్మల్ని కనాల్లో ప్రవేశపెట్టింది. మరి ఎందుకయ్యా అంటే అల్టిమేట్గా ఆన్సర్ అక్కడే దొరుకుతుంది. మీ పితరులకు దేవుడు వాగ్దానం చేశాడు. మాట నిలబెట్టుకోవడానికి దేవుడు వెధవలైన అనీతిమంతులైన నీచులైనా కూడా మిమ్మల్ని దేవుడు ఏం చేశాడు? అందులోకి దోలకెళ్ళాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు ఏం చేశాడు? వాగ్దానం చేశాడు. ఆ మాట నిలబెట్టుకోవడానికి మీరు మంచోళ్ళు కాకపోయినా కూడా దేవుడు అందులో మిమ్మల్ని ప్రవేశపెట్టాడే తప్ప మీరు నీతిమంతులని కాదు. దయచేసి మీరు నీతిమంతులని అనుకోవద్దు. ఎంత చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. అందుకంటాడు చూడండి దయచేసి. ద్వితీయోపదేశకాండం చదివారా ఈ మాట? మళ్ళీ మళ్ళీ చదవండి దయచేసి, కంటిన్యూ చేయండి. ఐదో వచనం, ఈ జనముల చెడుతనమును బట్టియే, ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించడానికి మాట తప్పని దేవుడు వారిని నీ ఎదుట వెళ్ళగొట్టి మిమ్మల్ని చేర్చాడు. అంతకుముందు ఆల్రెడీ అక్కడ ఉన్నోళ్ళు వింటున్నారా? వాళ్ళు చెడ్డోళ్ళని కాదు, వారిలో కూడా మంచోళ్ళు ఉన్నారు, వాళ్ళలో కొంతమందిని కూడా ఉంచాడు దేవుడు. ఇశ్రాయేలీలతో అందరిని వెళ్ళగొట్టలేదండి. కనానికి వెళ్ళేసరికి కొన్ని తెగలు ఉన్నాయండి, అందరినీ వెళ్ళగొట్టేలేదు దేవుడు. వారిలో కూడా కొంతమంది మంచోళ్ళు ఉన్నారు కనుక వాళ్ళని ఉండనిచ్చాడు దేవుడు. కాబట్టి నువ్వేదో నీతిమంతుడు అని ఆల్రెడీ అందులో మరి చెడ్డోళ్ళు ఉన్నారు కదా, నువ్వు వెళ్ళేసరికి వాళ్ళను కూడా అందులో ఉన్నారు కనుక వాళ్ళని నీతిమంతులు అందామా? ఇప్పుడు ఇస్రాయేలీలు కనానికి వెళ్ళేసరికి అందులో చెడ్డోళ్ళు కూడా ఉన్నారు కదా, ఆల్రెడీ అందులో ఉన్నారు కదా. మరి ఉన్నోళ్ళు కనాల్లో ఉన్నోళ్ళు అందరూ ఏమండి మంచిని బట్టే నీతిని బట్టే వచ్చారంటారు అందులోకి. కాబట్టి ఎవడు కూడా నేనే నీతిమంతుణ్ణి, నేను నీతిమంతుణ్ణి అని ఎప్పుడు దయచేసి అనుకోకూడదు. అది మన ఆత్మీయ జీవితానికి మంచిది కాదు.